హాయ్ హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. టీ కాఫీ అయిపోయిందా? ఇక నేను ఇప్పుడే టీ తాగుతున్నాను. టీ అయితే పెట్టుకున్నాను. మీరు తాగారా లేదా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజు లంచ్ బాక్స్లోకి నేనేం చేశానో చూపిస్తారండి. చూసేయండి. టమాటా పచ్చడి, పచ్చిమిర్చి ఉన్ను కొన్ని నువ్వులు వేసి టమాటా పచ్చడి అయితే చేశానండి. అసలు ఇంట్లో కూరగాయలు లేకుండే ఒక ఐదు ప ఐదు టమాటాలు, పచ్చిమిర్చీలు చాలా ఉండే, కొంచెం మెంతికూర ఉండే. దాంతో ఏం చేశానంటే పచ్చడి చేశాను నువ్వులు వేసి. ఇంట్లో ఏదో ఒకటి చేయాలి కదా. మా హస్బెండ్కి నేను నైట్ చెప్తే కొంచెం హెవీ వర్క్ అయ్యి తీసుకురాలేకపోయిండు, అందుకే కూరగాయలు మర్చిపోయిండు. డైలీ తనే తీసుకొస్తాడు, ఈరోజు తేలేదు. ఇక ఇప్పుడు ఇప్పుడే ఈరోజు ఏదో వర్క్ ఉందని తొందరగా వెళ్ళిపోయాడు, టెంట్ టెంట్ హౌస్ సామాన్ ఇవ్వాలని. అందుకనే తొందరగా వెళ్ళిపోయారు వాళ్ళు, ఎయిట్ థర్టీ లోపలనే వెళ్ళిపోయారు. టీ తాగుతున్నాను నేను ఎప్పుడైతే వాళ్ళ కోసం తొందర తొందరగా వంట చేసేసాను, తినిపించాను. మా ఊరికి కొంచెమే ఒక ముద్ద అంతే. స్నాక్స్ అయితే సంత్రా పండు పెట్టాను, కొన్ని మురుకులు పెట్టాను. అంటే ఏదైనా తినని. ఇప్పుడు వెళ్ళగానే స్కూల్ అయితే అందరు రారు కదా, నైన్ వరకు వస్తారు, ఎయిట్ థర్టీ అవుతుంది. అంతలోపుకి నువ్వు తినేసే అని చెప్పిన. ఏం చేస్తాడో తెలియదు. లంచ్ బాక్స్లోకి అయితే టమాటా పచ్చడి పెట్టిన. ఓకే, మీరేం చేశారు ఏంటి కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.